Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel new కాన్సెప్ట్తో, new financial year new methodology లెర్నింగ్తో మనము లాస్ట్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఒక బ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫ్రమ్ న్యూ బ్యాచ్ అనేది మళ్ళీ ఏప్రిల్ సెవెంత్ తారీఖున, ఓకే, ఏప్రిల్ సెవెంత్ తారీఖున Tally Prime six point zero plus Advanced Excel latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏపీఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన స్టూడెంట్స్ కానీ తెలుగువారు కానీ లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే, సబ్జెక్ట్ని ఏ టు జెడ్ నేర్చుకోవాలనుకుంటే, హీరో జీరో టు హీరోగా మారాలి అనుకుంటే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి కాన్సెప్ట్ గురించి మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ కా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ మనకి టూ మెథడాలజీస్తో మనకు ట్రైనింగ్ అనేది మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటి like only certificate and material కాస్ట్తో four thousand five హండ్రెడ్తో మనము ఒక మోడల్ నేర్పించడం జరుగుతుంది. సెకండ్ మోడల్ ఎయిట్ థౌజండ్తో డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్స్తో మీకు సెకండ్ మోడల్ అనేది కోర్స్ నేర్పించడం జరుగుతుంది. Based on your financial statements బట్టి మీరు ఏ కోర్స్ చూస్ చేసుకోవాలనేది మీ చాయిస్ అండి. ఇక్కడ ఫస్ట్ మోడల్ మనం తీసుకుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మోడల్లో ఇక్కడ just for material and certification కాస్ట్తో four thousand five హండ్రెడ్కే మన ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో మల్టిపుల్ కాంబో ఆఫర్తో మీకు ట్రైనింగ్ అనేది ఇస్తున్నాను. సో లైక్ ఇక్కడ ఏంటంటే టాలీ టూ మెటీరియల్స్, ఒకటి వన్ ఫార్టీ పేజెస్ మెటీరియల్ ఉంటుంది, సెకండ్ది వన్ సెవెంటీ మెటీరియల్ పేజెస్తో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్తో డెప్త్ నాలెడ్జ్తో within thirty or thirty five days course డ్యూరేషన్లో మీకు సబ్జెక్ట్ అనేది క్లియర్గా ఇస్తున్నాను. అదేవిధంగా మెటీరియల్స్ అండ్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్తో మీకు అదే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే యాడ్ ఆన్ ఫీచర్గా టాలీకి అడ్వాన్స్డ్ ఎక్సెల్ యాడ్ ఆన్ ఫీచర్గా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ కోర్స్ డ్యూరేషన్ మనకి థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. Daily forty to one hour timing ఉంటుంది. Batch timing evening eight P M to nine P M ఉంటుంది. న్యూ బ్యాచ్ వచ్చేసి ఏప్రిల్ సెవెంత్న స్టార్ట్ అవుతుంది. So guys, live sessions join అవ్వాలి అనుకుంటున్నారు, లైవ్లో క్లాసెస్ వినాలనుకుంటున్నారు, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటున్నారు, మీ యొక్క రెజ్యూమ్స్ ఏ విధంగా షార్ట్ లిస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీకున్నట్లయితే proper guidance learning, proper training center, proper certified center, proper certified trainer దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకోవాలనేదే మన యొక్క మెయిన్ ఇంటెన్షన్. లైక్ అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా ఎక్కడైనా కూడా అండి. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, ఇక్కడ మనం చెప్పడం ఏంటంటే ఇక్కడ మీ కోర్సులో ప్రొవైడ్ చేసే కంటెంట్ మీరు చూసుకున్నట్లయితే ఏం నేర్పిస్తాను అనేది మీకు ఇండెక్స్ కూడా పంపిస్తాను. అది అడ్వాన్స్డ్ ఎక్సెల్ అయినా Tally Prime six point zero అయినా ఇండెక్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఏ కోర్సులో మీకు ఎలాంటి ఫెసిలిటీ ఇస్తాననేసి బ్రౌజర్ రూపంలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవన్నీ చూసి మన వే ఆఫ్ లెర్నింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ మాడ్యూల్స్ కానీ మీరు సెలెక్ట్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ Lokesh Infotech Institution Tally associate partner and Tally authorised institution A P R Telangana number one ఛానల్గా మార్కెట్లో వెళ్తూ ఉంది. అది మీరు చూస్తూనే ఉంటారు. So thirty five thousand plus సబ్స్క్రైబర్స్తో మనకి తెలుగులో నీట్గా సబ్జెక్టును చాలా డెప్త్గా నేర్పిస్తూ మార్కెట్లో స్టూడెంట్స్కి బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు అతనికి అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా జీరో నాలెడ్జ్ ఉన్న within thirty or thirty five బిఫోర్కి ఆఫ్టర్కి difference అనేది మీరు చూస్తూ ఉంటారు. మన దగ్గర నేర్చుకుంటున్న స్టూడెంట్స్ జాబ్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటాను, అవి కూడా మీరు చూస్తూ ఉంటారు. యా ఇక్కడ live recording online sessions provide చేస్తాను. Tally I S O and advanced Excel I S O and Tally soft copy materials, advanced Excel soft copy materials. So తర్వాత mock interviews, hundred percent job అసిస్టెన్సీతో within thirty five days course డ్యూరేషన్లో just for material and certification కాస్ట్తో four thousand five హండ్రెడ్కే April seventh తారీఖున న్యూ బ్యాచ్ అనేది evening eight P M to nine P M start అవుతుంది. ఇది ఒక మాడ్యూల్ వన్ అనుకోండి. మాడ్యూల్ టూలో చూసుకున్నట్లయితే ఎయిట్ థౌజండ్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఇది direct Tally company certification, global certification, తర్వాత ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్, తర్వాత advanced Excel I S O certification, soft copy materials two, advanced Excel material one, తర్వాత live recording sessions, life time access learning, one time payment, life time learning access కంటెంట్తో direct Tally company వాళ్ళు మీకు సపరేట్గా ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్, ఒక పోర్టల్ అనేది మీకు ఈమెయిల్కి పంపించడం జరుగుతుంది. ఆ యొక్క పోర్టల్లో ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఆన్లైన్ తర్వాత ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, లైఫ్ టైం యాక్సెస్ లెర్నింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఈ facilities one and only A P and Telangana Lokesh Infotech Institution మాత్రమే త్రూ ఆన్లైన్ are offline అనేది మార్కెట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ one time payment, life time learning access అనేది డైరెక్ట్ టాలీ కంపెనీ వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవాలనుకుంటే, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసుకోవాలనుకుంటే Basic to advance level training తీసుకోండి. అప్పుడే మీకు కరెక్ట్ ప్రాపర్ లెర్నింగ్తో జస్ట్ థర్టీ డేస్లో బిఫోర్కి ఆఫ్టర్కి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఎస్, ఫస్ట్ డే వన్ నుంచి థర్టీ డేస్ వరకు కోర్స్ అనేది ఎంత బాగా నేర్చుకున్నాను, ఎంత బాగా నాకు అర్థమైంది, ఈజీగా ఇంటర్వ్యూస్ ఏ విధంగా క్రాక్ చేయగలుగుతున్నాను. So proper learning, proper material, proper way of teaching ఎలా నాకు ఉపయోగపడింది, ఫ్యూచర్లో నేను ఏ విధంగా ఇంకా బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళగలుగుతున్నాను అనేది within thirty days to forty five days course డ్యూరేషన్లో మీరు నేర్చుకోగలుగుతారు. ఇప్పటి వరకు నేర్చుకున్న మన దగ్గర ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీరు చూసుకున్నట్లయితే వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటారు. సో గైస్, ఏప్రిల్ సెవెంత్ తారీఖున evening eight P M to nine P M online or offline batches న్యూగా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ చూసుకోండి. ఇండెక్స్ మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. సో వన్స్ ఒకసారి ఇండే ఇండెక్స్ మనం డిస్కస్ చేసినట్లయితే G S T one filing, G S T three B filing, e-way bill అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, purchase quotation, sales quotation, purchase order, sales order, okay, service company, trading company, manufacturing company, partnership company, okay, తర్వాత మనకి గోడౌన్ ట్రాన్స్ఫర్, తర్వాత మనకి price list, batch wise maintenance, petrol pump accounting, okay, తర్వాత మనకి foreign currency, VAT, inventory management, okay, తర్వాత మనకి ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ నాలెడ్జ్తో, ట్వెల్వ్ మంత్స్ కేస్ స్టడీస్తో చాలా డెప్త్గా అంటే చాలా డెప్త్గా కంటెంట్ అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటు అడ్వాన్స్ ఎక్సెల్ మీరు చూసుకుంటే సో స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా చేయాలి, ఎంప్లాయీస్ శాలరీ ప్లే స్లిప్స్ ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ డేటా అంటే ఏంటి, ఎలక్ట్రిసిటీ బిల్ అంటే ఏంటి, డిస్కౌంట్ టేబుల్ అంటే ఏంటి, ఓకే, తర్వాత మనకి pivot table, filter, VLOOKUP, HLOOKUP, slicer, goal seek, okay, ఇలా చెప్పుకుంటూ వెళ్తే within thirty five days to forty five days course డ్యూరేషన్లో based on your financial statements బట్టి four five or eight thousand అనేది మీ చాయిస్ అండి. సో లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. డైలీ మనకి ఫార్టీ ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు క్లాస్ టైమింగ్ ఉంటుంది. ఏప్రిల్ సెవెంత్ తారీఖున evening eight P M to nine P M batch start అవుతుంది. సో స్టిల్ now admissions అనేది స్టార్ట్ అయిపోయాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏపీఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. సో సమ్మర్ అనేది మనకి స్టార్ట్ అయిపోయింది. దానికి సంబంధించిన ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ డిగ్రీ కంప్లీట్ అయిన ఎనీ డిగ్రీ అండి, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, తర్వాత హౌస్ వైఫ్స్ అయినా.
Tally course full ఫ్లెడ్జ్గా నేర్చుకోవాలనుకుంటున్నారు.
మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీరు నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి మనకి ఇంకా టైం పడుతుంది. సో కాబట్టి ఈ యొక్క సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈవినింగ్ సెషన్స్, ఎందుకంటే డే టైంలో అందరూ జాబ్కి వెళ్తారు కాబట్టి ఈవినింగ్ టైమే చాలామంది అడుగుతూ ఉంటారు. అందుకోసమే evening eight P M to nine P M batch అనేది పెట్టడం జరుగుతుంది. So mobile number
Two five one four double eight seven.
so six three zero two five one four double eight seven ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఇండెక్స్ కూడా చూసుకోండి. అడ్వాన్స్డ్ ఎక్సెల్ కానీ టాలీ కానీ ఎంత డెప్త్ నాలెడ్జ్ మనం ఇస్తున్నాము ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ చూడండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మన ప్లేస్ లిస్ట్లోకి వెళ్తే చాలా డెమో వీడియోస్ ఉంటాయి. ఒకటి రెండు సార్లు వినండి. మీరు విన్న తర్వాత మీ యొక్క డెసిషన్ మీరు తీసుకోవచ్చు. ఓకే, ఈ సమ్మర్లో ఒక అడ్వాన్స్గా నేర్చుకొని ఇన్ టైంలో అకౌంటెంట్గా మీరు జాబ్ తెచ్చుకోవాలనుకుంటే just for within thirty days బిఫోర్కి ఆఫ్టర్కి Tally Lokesh YouTube ఛానల్లో మీరు వీడియోస్ వినొచ్చు, ఒకసారి లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వచ్చు. మీకు కావాలనుకుంటే మెటీరియల్స్ అమెజాన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. త్రిబుల్ నైన్తో all topics, all concepts direct Tally Education Private Limited provide చేస్తున్న ఒరిజినల్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా మనము మెటీరియల్స్ తయారు చేసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అమెజాన్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో వాటి ద్వారా మీరు సబ్జెక్టు చాలా అంటే చాలా నేర్చుకోవచ్చు. సో మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. ఓకే, సో గైస్ ఇక్కడ mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye. So just two days మాత్రమే టైం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.